ఎక్స్పో అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ట్రేడ్ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, మన స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలు కానీ మనకి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త గవర్నమెంట్ కూడా చాలా ప్రోత్సహిస్తుంది. దానికి సంబంధించినటువంటి రాయితీలు కానీ మనకు కూడా చాలా బెనిఫిట్స్ అనేది చూపిస్తుంది. ఆ రకంగా మనం వాటిని కాంటాక్ట్ చేసుకుంటూ మన బిజినెస్ని డెవలప్ చేసుకుంటా, ఇప్పుడు మీ దగ్గర ఏదైనా బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ ప్రమోషన్స్ కానీ అలాగే మీరు ఎక్స్పాండ్ చేసుకోవాలన్నా కానీ ఈ ఎక్స్పో అసోసియేట్స్ ద్వారా ట్రేడ్ ఎక్స్పోని మనం కండక్ట్ చేస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఏ బిజినెస్ అయినా కానీ, మీరు ఉదాహరణకి మీరు గార్మెంట్స్ అయినా కానీ, ఫుడ్ ఎక్స్పో ఫుడ్కి సంబంధించినటువంటి కానీ, బేవరేజెస్ కానీ, లేకపోతే ఫర్నిచర్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ప్యాకింగ్ ప్యాకింగ్ మెటీరియల్ కానీ, లేకపోతే what ever it maybe, మీరు ఏ బిజినెస్ అయినా కానీ ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్ అన్నమాట. మీరు ఎక్కడన్నా మీరు బిజినెస్ ప్రమోట్ చేయాలనుకున్నా, లేదంటే అవుట్లెట్స్ ఇవ్వాలనుకున్నా కానీ మీకు మా ఎక్స్పో ద్వారా మీరు దాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు. ఇక్కడ దీంట్లో ఈ ఎక్స్పోలో వచ్చేసరికి అండి మనకి seven thousand two hundred S F T, మనకి twenty thousand more than people are visiting the our expo and hundred plus stalls ఉన్నాయి అన్నమాట. మన ఈ ఎక్స్పో యొక్క గొప్ప సదవకాశం. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి విజయవాడ the venue convention లో జరుగుతుంది. విజయవాడలో ఉన్నటువంటి the venue convention, it near to N T R university, health university ఉంది కదండి, దాన్ని మనకి ఎవరైనా కానీ ఈజీ టు క్యాచ్, అంటే మనకు ఒక బీ టు బి కస్టమర్స్, మనకు బిజినెస్ టు బిజినెస్ కానీ, అలాగే మరి బీ టు సికి ఉపయోగపడే విధంగా మనం ఈ ఎక్స్పోని మనం కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకి తెలంగాణ హైదరాబాద్ నుంచి కొన్ని జాబ్ ఇండస్ట్రీస్ అనేది మనకు రావడం జరుగుతుంది. అలాగే తమిళనాడు, బెంగళూరు నుంచి మనకి కొన్ని అసోసియేట్స్, కాఫీ ఇండస్ట్రీస్, అలాగే ఫుడ్కు సంబంధించినటువంటివి కానీ, హాస్పిటాలిటీ కానీ సంబంధించినటువంటి కానీ కూడా మనకి ఎక్స్పో ఈ ఎక్స్పోలో వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి రావడం అనేది చాలా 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 సంతోషంగా ఉంది. దీంట్లో మెయిన్ ఏంటంటే అండి, ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఇదవుతున్నారో, లేదు వాళ్ళు బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశం అన్నమాట. దీంట్లో మీకు స్టాల్ బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక మా యొక్క contact number nine four nine two seven three four three six five. ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అనేది ఇస్తాము. మీ యొక్క బిజినెస్ డెవలప్ చేసుకోవాలన్నా లేకపోతే ప్రమోట్ చేసుకోవాలన్నా ఇది ఒక మంచి అవకాశం ఉంది. Thank you. Bolisetti Seshubabu.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు చుండూరు ఉమామహేశ్వరరావు. ఈ ట్రేడ్ సెల్ సంబంధించి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో వన్ ఆఫ్ the మెంబర్గా దీంట్లో పనిచేస్తున్నాను. ట్రేడ్ ఎక్స్పో అనేది జనవరి మూడు, నాలుగు, ఐదు తారీఖులు శుక్ర, శని, ఆదివారాల్లో విజయవాడ నగరంలో ఏర్పాటు చేస్తున్నాం.
వెన్యూ కన్వెన్షన్ సెంటర్లో ఈ యొక్క కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు దీన్ని ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి, ఆహార శాఖ మంత్రి అయిన టీజీ భరత్ గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా మనకి మనకి ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, సుజనా చౌదరి గారు, అదేవిధంగా బోండా ఉమామహేశ్వరరావు గారు, మన పార్లమెంట్ సభ్యులైన గౌరవనీయులు కేశినేని చిన్నా గారు, మరి వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి, అదేవిధంగా యువతకి ప్రోత్సాహకరంగా, యువత ఎవరైనా సరే ఇవాళ కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలన్నా, కొత్తగా వ్యాపారం చేయాలన్నా, కొత్తగా వారి జీవన విధానంలో కొత్త మలుపులు రావాలంటే మీరు చేసే ప్రతి ఒక్క అడుగులో కూడా ఈ యొక్క ట్రేడ్ ఎక్స్పోలో వాళ్ళకి చక్కటి ఒక ప్లాట్ఫారం దొరుకుతుంది. కొత్తగా చే ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఒక ప్యాకింగ్ మిషన్ కావాలన్నా, ఒక ఇండస్ట్రీ కావాలన్నా, అదేవిధంగా ప్యాకింగ్ మెటీరియల్స్ కావాలన్నా, అదేవిధంగా మహిళలకి వాళ్ళు కుట్టు మిషన్లకు సంబంధించి ఉపాధిగా కానీ, అదేవిధంగా డిజైన్స్, శారీస్ డిజైన్స్, అల్లికలకు సంబంధించి, శారీస్కి ప్రింటింగ్ సంబంధించి, మహిళలకు సంబంధించి అటువంటి ఏర్పాట్లన్నీ కూడా అక్కడ స్టాల్స్ లో వస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఎల్కేజీ నుండి పీజీ దాకా అనేక విద్యా సంస్థలు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. వాళ్ళ యొక్క విద్యా సంస్థల్లో ఎటువంటి స్టడీస్ జరుగుతున్నాయి, ఆ స్టడీస్ సంబంధించి ఇన్ఫర్మేషన్, అదేవిధంగా మరి యువతకి చక్కగా విదేశీ ఉద్యోగ అవకాశాలు వాళ్ళ యొక్క సంస్థల ద్వారా మా యొక్క ఆర్గనైజేషన్ లో ఇటువంటి ఇతర దేశాలకి ఇటువంటి అవకాశాలు ఉన్నాయనేది వాళ్ళ యొక్క డిస్ప్లే ద్వారా మన అందరికి కూడా అటువంటి స్టాల్స్ కూడా దీంట్లోకి వస్తున్నాయి. అదేవిధంగా అనేక రకాల పరిశ్రమలు, కాఫీ పరిశ్రమలు కానీ, మరి పచ్చళ్ళు కానీ, కారపొళ్ళు కానీ, మ్యానుఫ్యాక్చరింగ్స్, స్పైసెస్ సంబంధించి యూనిట్స్, మరి రైస్ సంబంధించిన యూనిట్స్, అనేక రకాల విధానాలైన ప్లాట్ఫామ్ ఇక్కడ ఏర్పడుతుంది. కాబట్టి ఈ ట్రేడ్ ఎక్స్పోలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకొని విజయవాడ నగరంలో కాకుండా తెలంగాణ రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువత కానీ, విద్యార్థి విద్యార్థులు కానీ, మరి పరిశ్రమలు చేసేవాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ యొక్క ప్లాట్ఫారాన్ని వినియోగించుకొని ఈ యొక్క ట్రేడ్ ఎక్స్పోని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి దీనికి మీకు అత్యంత అతు అత్యంత తక్కువ ధరల్లో కూడా ఈ యొక్క కమర్షియల్ గా కాకుండా అందరికి కూడా అందుబాటులో ఉండే రేట్లుగా మూడు రోజులకు కలిపి పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు స్టాల్ సైజులు పది ఇంటూ పది, పది ఇంటూ పదిహేను, పదిహేను ఇంటూ ముప్పై సైజు స్టాల్స్ మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. మీ అందరికి కూడా ఈ స్టాల్స్ లో ఉండే వాళ్ళందరికీ కూడా చక్కగా మీ యొక్క వ్యాపార అభివృద్ధికి మేము మేము ఇచ్చే ఈ యొక్క ట్రేడ్ ఎక్స్పో అనే ప్లాట్ఫారము అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా ఈ యొక్క ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Phone number nine eight four eight six two double seven double six.